సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఆమెన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్యం వెల్లడగుతూ ఉండగా ప్రతి వారి జీవితంలో అద్భుతాలు చేసి ఈ వాక్యం ద్వారా వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని, మీరే మీ నామానికి తె మహిమ తెచ్చుకోనమని, కృప చూపించమని, సమస్త మహిమ ఘనతా ప్రభావాలు మీరే తెచ్చుకోనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నిన్ను నన్ను కూడా సింహాల్లాగా ఉండాలని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన యూదా గోత్రపు సింహం, ఆయన బిడ్డల మనం, మనం ఆయన రాజు, రాజులకు రాజు ఆయన, మనం రాజులైనటువంటి యాజక సమూహం. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మన జీవితంలో, మీ జీవితంలో సమస్యలు వచ్చాయా, ఇబ్బందులు వచ్చాయా, పేదరికమా, ఒంటరితనమా, అటువంటి సమస్యలు వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని గుర్తు చేసుకోవాలి. మీరు దేవుని నామాన్ని మహింపరచాలి. ఎలాగా నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా ఒంటరితనంలో నాకు ఎవరు తోడుకుంటారు, ఈ పేదరికంలో ఎలాగా కాదు, దేవుని వైపు చూద్దాం. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా పేదవాడు. అతను జీవితంలో చాలా పేదరికం అనుభవిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవా ఏంటి నా పరిస్థితి అని చెప్పి ఒకరోజు ఒక దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళాడంట. తన కష్టాలన్నీ ఆయనతో చెప్పుకున్నాడంట. పాస్టర్ గారు, నేను దేవుని నమ్ముకున్నానండి, దేవుని వెంబడిస్తూ ఉన్నాను, కానీ అయినా కానీ ఎందుకంటే ఇంత పేదరికం, ఎందుకంటే ఇంత సమస్యలు, తినటానికి తిండిలేని పరిస్థితిలో నేనున్నాను అని చెప్పి చెప్పినప్పుడు ఆయన ఆ సేవకుడు అన్నాడంట, దేవుడు ఎప్పుడు కూడా ఏ జీవిని కూడా ఆకలితో పస్తు పెట్టడు. వింటున్నారా? నువ్వు ప్రకృతిని చూస్తూ మనం అనేకమైన విషయాలు నేర్చుకోవచ్చు. కాబట్టి నువ్వేం చేస్తావు తెలుసా? అడవిలోకి వెళ్ళవయ్యా. అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు పైన కూర్చో. చెట్టు కింద ఉండేటువంటి ఆ యొక్క అడవి జంతువులు చూడు, అవి ఏ విధంగా జీవిస్తున్నాయో చూడు, వాటి యొక్క జీవిత విధానాన్ని నువ్వు గమనిస్తూ ఉండు అని చెప్పి ఆ సేవకుడు సలహా ఇచ్చాడంట. ఓ సరే పాస్టర్ గారు అలా చేస్తానని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళి ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. నీవు కూడా అలాగే శ్రమిస్తే నీకు కూడా ఏ లోటు లేకుండా గడిచిపోతుందయ్యా. జంతువులను చూసి నేర్చుకోవయ్యా, అవి ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటున్నాయో అన్నప్పుడు వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చున్నాడంట ఆయన. ఆ మాట విని అడవికి వెళ్ళి ఒక చెట్టు ఎక్కి, పెద్ద చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. ఎప్పుడైతే చెట్టు ఎక్కి కూర్చున్నాడో అంతలోనే ఒక నక్క అక్కడికి వచ్చిందంట చెట్టు కిందకి. దానికి ముందు రెండు కాళ్ళు కూడా తెగిపోయాయి. తెగిపోయినటువంటి రెండు కాళ్ళు తెగిపోయిన నక్క చాలా కష్టంగా మరి అక్కడికి వచ్చిందంటండి. హల్లెలూయా. అక్కడికి వచ్చి ఆ నక్కను గమనిస్తూ ఉన్నాడు ఈయన. రెండు కాళ్ళు లేవు, తెగిపోయాయి, దాన్ని గమనిస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఇది ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటుందా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. దీని ద్వారా దేవుడు నాకు ఏం తెలియజేస్తాడని, దేవుడు దీనికి ఆహారాన్ని ఎలా ఇస్తాడు అని చెప్పి ఆ చెట్టు మీద చూస్తూ ఉన్నాడు. ఇంతలోనే ఒక పులి అటుగా వస్తూ ఒక జంతువుని వేటాడిందంట. వేటాడి ఆ పులి ఆ జంతువును సరిగ్గా ఈ యొక్క చెట్టు కిందకే తీసుకుని వచ్చిందంట. ఏ వ్యక్తి అయితే చెట్టు ఎక్కాడో ఆ చెట్టు కిందకే ఆ పులి ఆ యొక్క వేటాడిన జంతువుని తీసుకుని వచ్చి తినటం ప్రారంభించిందంట. చాలా సేపు తిని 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 ఇంకా కడుపు నిండిన తర్వాత ఏం చేసిందంటే కొంత ఆహారాన్ని అక్కడ వదిలిపెట్టేసేసి తన దారిని తను వెళ్ళిపోయిందంట. గమనించారా? ఆ చెట్టు వెనకే దాగి ఉన్నటువంటి నక్క పాకుతూ పాకుతూ వచ్చి ఆ మిగిలినటువంటి ఆహారాన్ని తిన్నదంట. ఓ వండర్ఫుల్, వింటున్నారా? చాలా వండర్గా ఉన్నది ఇదే అని చెప్పేసేసి తన వెనకే ఉన్నటువంటి ఆ నక్క వచ్చి ఆహారం తినటం చూసి ఆశ్చర్యపోయాడంట. ఓ దేవుడు చూసావా, కదలలేనటువంటి ఈ నక్కను ఇలాగ ఆహారాన్ని సమకూర్చితే, ఈ కదలలేనటువంటి నక్కకు దేవుడు ఆహారాన్ని ఇచ్చినట్లయితే నాకెందుకు ఆహారం ఇవ్వడు? ఆయన సమకూర్చాడు, ఆయన సమకూర్చగలడు, నాకెందుకు సమకూర్చడు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని వెంటనే ఆ నక్క అలా వెళ్ళిపోయిన తర్వాత చెట్టు దిగి తన ఇంటికి వెళ్ళిపోయాడంట. ఆహారం గురించి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంటి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. Thank you Jesus, thank you Jesus అని చెప్పి కూర్చుని ఉన్నాడు. కానీ ఆహారం రాలేదు. నెమ్మదిగా చిక్కిపోయాడు, నెమ్మదిగా నీరసించిపోయాడు, చనిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అంతలోనే ఈ దైవసేవకుడు ఎలా ఉన్నాడు ఈయన అని చెప్పి చూడటానికి వచ్చాడంటండి. ఆయన చూసి చాలా జాలిపడ్డాడంట, ఆశ్చర్యపోయాడంట. ఏంటి ఇలా పరిస్థితి అయింది అంటే అప్పుడు దేవుడు ఆయన చెప్తూ ఉన్నాడంట ఆ విశ్వాసి, అయ్యా మీరు చెప్పిన మాట ప్రకారం ఇలా చూశాను నేను, అక్కడ నక్కని పులిని చూశాను, ఇలాగైంది, ఆ నక్కలాగే నా ఆహారం వస్తుందని చెప్పి ఇంట్లోనే కూర్చున్నాను నేను అంటే, లేదయ్యా నీవు నా మాటలు సరిగ్గా అర్థం చేసుకోలేదు, నీవు నక్కను కాదు అనుసరించవలసింది, నీవు పులిని అను పులిని అనుసరించాలయ్యా, ఆ కుంటిదైనటువంటి నక్కను అనుసరించాను, అందుకనే నువ్వు ఇలా చిక్కిపోయావు, ఇలా మోసపోయావు. హల్లెలూయా అని చెప్పి ఆ సేవకుడు తన దగ్గర ఉన్నటువంటి కొన్ని ఫ్రూట్స్నిచ్చి, ఇదిగో దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ఈ ఆహారం తిని నీ ఆలోచన మార్చుకో, నక్కలాగా ఉండకు, నువ్వు పులిలా ఉండు, నువ్వు ఆహారాన్ని సంపాదించుకోవాలి, నువ్వు వేటాడే వ్యక్తిగా ఉండాలి, నువ్వు పోరాడే వ్యక్తిగా ఉండాలి. అంతేగాని ఎవరో పోరాడి ఇచ్చేసేసి అది తినేసేసి మిగిలినటువంటి ఆహారాన్ని తినేటువంటి నక్కను నువ్వు ఎందుకు పోల్చుకుంటూ ఉన్నావు? నీవే పోరాడాలి, నువ్వే విజయం సాధించాలి. హల్లెలూయా. నీ విజయంలోనికి అనేక మంది రావాలి, నీ సక్సెస్లోకి అనేక మంది రావాలి, నీ వెంట అనేక మంది ఉండాలి. అంతేగాని నువ్వెవరో చేసిన దాంట్లో నువ్వు అలా ఉండిపోయి అలా ఉండటం, ఆ తినేసి పడేసినటువంటి ఆహారం తినేటువంటి ఆ కుంటి నక్కలా నువ్వు ఎందుకు ఉండాలనుకుంటున్నావు?
నువ్వు పులిలా ఉండాలి. నా యొక్క కలను, నా యొక్క ఆ మాటను నువ్వు అర్థం చేసుకోలేదు అని చెప్పి ఆ సేవకుడు చెప్పి ఎంకరేజ్ చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళరా, నాకు కూడా ఎవరో సహాయం చేస్తారే, నాకు కూడా ఎవరో ఇస్తారే, నాకు కూడా ఎవరో హెల్ప్ చేస్తారే అనేటువంటి నువ్వు ఆలోచనలో నువ్వు ఉన్నట్లేదు. లేదు, నేను అనేక మందికి హెల్ప్ చేయాలి, నేను అనేక మందికి దీవెనకరంగా ఉండాలి, నేను అనేక మందికి మరి ఆశీర్వాదకరంగా ఉండాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ నిర్ణయాన్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. నిన్ను నక్కగా చూడాలనుకోలేదు దేవుడు, నిన్ను పులిలా చూడాలనుకుంటున్నాడు. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.